Congress
జై జై కాంగ్రెస్.
నాయకత్వం నాయకత్వం కాంగ్రెస్ పార్టీ హై హై కాంగ్రెస్
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జై జై కాంగ్రెస్.
హై హై కాంగ్రెస్
జై జై కాంగ్రెస్.
నాయకత్వం నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం హై హై కాంగ్రెస్
వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్.
హై హై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్
జై జై కాంగ్రెస్. జిందాబాద్. జై కాంగ్రెస్.
రెడ్డి గారి నాయకత్వం రెడ్డి గారి నాయకత్వం అభిలాష్ గారి నాయకత్వం మహేష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం హై హై కాంగ్రెస్ అబ్దుల్లా గారి నాయకత్వం హై హై కాంగ్రెస్ హై హై కాంగ్రెస్ రెడ్డి గారి నాయకత్వం రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై
నాయకత్వం.
Happy birthday! Happy birthday! Happy birthday! Jeevananna! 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 Jeevananna!
ముందు ముందు. ఇప్పుడు ఓకే ఓకే అడు.
సీనియర్ కాంగ్రెస్ నాయకుడు
వాసన పక్క జరగండి. మహేంద్రన్న, మహేంద్రన్న పక్క.
Okay okay.
Raikal మండల కానీ రాయికల్ పట్టణ కానీ వచ్చిన కార్యకర్తలందరికీ నమస్కారం చెప్తూ, మన జీవనన్న 74 సంవత్సరం అయి 75వ సంవత్సరం వస్తున్న సందర్భంగా తను చేసిన రాష్ట్రానికి చేసిన సేవలు కానీ కాన్స్టిట్యున్సీకి చేసిన సేవలు కానీ మంత్రిగా ఉండి వారు మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎన్నో సేవలు చేసిండ్రు. వారి సబ్జెక్టే వేరే. వారు దురదృష్టం మన కాన్స్టిట్యున్సీ ప్రజలు ఓడగొట్టుకున్నారు. అయినా కానీ ఇప్పుడు ఓడినా కానీ జనంలో ఉండి రోజు పొద్దున 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు జనంలో తిరుగుతూ ఏ ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నా కానీ తను తీర్చి గవర్నమెంట్కు నివేదించి మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో నడుపుతున్నారు. వారు ఇలాగే ఇంకా ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని, అట్లాగే పోయిన శాసన మండలిలో ఏకైక వ్యక్తి శాసన మండలి సభ్యుగా 5 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ను గడగడలాడించిన వ్యక్తి మన జీవన్ రెడ్డి గారు. అంతకుముందు సిఎల్పి ఉపనేతగా ఉన్నాం 14 నుంచి 19 వరకు. అంతకుముందు కూడా తను ఉపనేతగా ఉండే, అప్పుడు కూడా తన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎండగట్టి వారు మన అభివృద్ధి సంక్షేమాల మీద వివిధ పథకాల మీద ఇట్లా నడుస్తుంది, ఇది కరెక్ట్ కాదు అని కేసీఆర్ నిలదీసిన నాయకుడు మన జీవనన్న, మీ అందరికీ తెలుసు. అట్లాగే మన జీవనన్న ఎన్నో కార్యక్రమాలు చేసిండు. మొన్ననే బ్రిడ్జి తీసుకొచ్చిండ్రు 18 కోట్లు జగన్నాథ్పూర్కు. అంతకుముందు కూడా మా మిస్టర్ జెడ్పీటీసీ ఉండగా కూడా మేము కలెక్టర్ మీటింగ్ పోతే ఆ రోజు కేసీఆర్ గారు ఫస్ట్ బొడిగ శోభ మాట్లాడింది, అమ్మా శోభక్క నువ్వు కూర్చో.
మా మాన్యులు మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాయికల్ మండల నాయకులు, పట్టణ నాయకులు, వివిధ రకాల హోదాలో ఉన్న కార్యకర్తలు అందరూ వచ్చి పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన అలాగే రాయికల్ పట్టణంలో పెద్ద ఎత్తున మన పుట్టినరోజు పండగ సందర్భాన్ని మేము పెద్ద ఎత్తున పురస్కరించుకొని ఈరోజు వచ్చిన కార్యకర్తలందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాయికల్ పట్టణంలో మన పెద్దలు జీవన్ రెడ్డి గారు పదవి ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన ఉన్నాడు అనడానికి సాక్ష్యం మన రాయికలే చెప్పచ్చు. ఏ విధంగా ఒకప్పుడు ఇందిరానగర్ కాలనీ నుండి మనం మొదలుకొన్నట్టయితే అప్పుడు వర్షాలకు ఇళ్ళలకు నీళ్ళు వస్తూ పాములు కప్పలు ఇళ్ళలకు చూస్తూ ఉంటే తను ఒక్కసారి వచ్చి చూసిన తర్వాత ఆ ఇందిరానగర్ కాలనీ పరిస్థితిని మార్చేశాడు. సీసీ రోడ్లు, డ్రైన్లు, లైటింగ్ అవన్నీ ఏర్పరిచి అదొక చిన్న విలేజ్గా దాన్ని తయారు చేసి నిజంగా చెప్తున్నా మా అందరికీ ఆదర్శంగా నిలిచి తన మాకు అక్కడ వెలుగులు నింపాడు. ఇందిరానగర్ కాలనీ తర్వాత రాయికల్ పట్టణంలో తాగునీరు సమస్య, రాయికల్లో నడి బొడ్డున కూడా నీళ్లు రాని సమస్యతో వందల సార్లు రోడ్లెక్కిన ఏది జనాలు రోడ్లెక్కి చాలా సందర్భాల నాయకులకు చెప్తే వాళ్ళు పట్టించుకోలే. అప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారి మన నీటి కొరతను అధిగమించడానికి కోసం ఒక 50 బోర్లు వేయించాడండి రాయికల్లో. ఏ నాయకుడు కూడా ఒక్క బోర్ వేయించిన నాయకుడు లేడు. అలాంటి ఒక 50 బోర్లు వేయించి ఇవాళ తాగునీటి సమస్య లేకుండా చేసి ఏదైతే పెద్ద చెరువు ఉందో పెద్ద చెరువు కట్ట కింద పెద్ద నూతిని తవ్వించి ఇవాళ రాయికాలకు ఒక 70% వాటర్ వస్తున్నాయి మన మున్సిపల్ నీళ్లు అంటే పెద్దలు జీవన్ రెడ్డి గారు తవ్వించిన ఆ నూతి వల్లనే ఇవాళ 70% నీళ్లు రాయికల్ ప్రజలు తాగుతున్నారని చెప్తున్నాను. ఎందుకంటే ఆనాడు తన ముందు ఆలోచనతోని ఆ నూతిని తవ్వకపోతే ఇవాళ నీటి కటకటలు ఇంకా వాడవాడల ప్రతి ఇంటింటికి ఉంటుండే. ఆ సమస్యను తీర్చిన ఆ పెద్ద నాయకునికి నిజంగా చెప్తున్నా, మనం ఎంత చేసినా రుణపడి ఎంత మనము చేసినా తక్కువే. అలాగే అది కాకుండా మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత తాగునీటి సమస్య బాగుందని ఒక్కసారి విన్నవించగానే 9, 10, 11 వార్డులలో బాగా సార్ సమస్య ఉంది, అయినా మనకు ఊర్లో తీర్చలేదంటే మున్సిపల్ అధికారం పురమాయించి 20 లక్షల రూపాయలు మార్చి ఏప్రిల్లో తాగునీటి సమస్య లేకుండా చేస్తుండ్రు. నిజంగా చెప్తున్నా, ప్రతి క్షణము ప్రజల గురించి ఆలోచించే నాయకుడు మన జీవన్ రెడ్డి గారు. పదవి తనకు ఒక ఇంటికతో సమానం. పదవి ఉన్నా లేకున్నా ఏ రోజైనా ప్రజలే నా లక్ష్యం, ప్రజలే నా వాళ్ళకి సేవ అనే ఒక లక్ష్యంతో తన ఆ కుర్చీకాడ కూర్చుంది. ఏమమ్మ, ఏం బిడ్డ, ఏం బాపు అని తన సేవ చేస్తూనే ఉన్నాడు. తన ఎప్పుడు కూడా పదవి కోసం ఆరాటపల్లే తన దగ్గరికి పదవులు వచ్చినాయి. ఇవాళ తన పదవి చూసి మేము ఎన్నడూ కార్యకర్తలం లేము. పదవి ఉన్నా లేకున్నా జీవన వెంటనే మేము ఉన్నాం. ఎందుకంటే పనిచేసే నాయకుడు కావాలి మనకనే ఉద్దేశంతో ఇవాళ మా రాయికల్ టౌన్ కానివ్వండి, రాయికల్ మండలం కానివ్వండి, ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు తన నమ్ముకొని ఇవాళ మేమున్నాం. మేము కూడా రియల్ చెప్తున్నారంటే చాలా ఆనందంగా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన జగిత్యాల నియోజకవర్గంలో నిలబడింది అంటే పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆశయంతో తన ఆశయ సాధనలోనే మేము నడుస్తున్నాం. కాబట్టి నిజంగా తన ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మా ఇంటింటికి ఒక పండగ వాతావరణం కలిగింది. ప్రతి విలేజ్లో ఒక పండగ వాతావరణాన్ని మేము సృష్టించుకున్నాం. ఏంటంటే సేవ చేసిన నాయకుడు ఆయన కంటే గొప్ప వాళ్ళు ఎవరండి? మనకు ఆపదకు ఆదుకునే నాయకుడు కావాలి. అలాంటి నాయకుడే మన జీవనన్న. అట్లాంటి నాయకుడు ఇవాళ మనకు దొరకడం అనేది మన అదృష్టంగా భావిస్తూ మునుముందు మన మున్సిపల్ ఎన్నికలున్నాయి. ఆ మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ జెండా రెపరెపలాడాలి. 12 వార్డులలో ప్రతి ఒక్కరు ఇవాళ సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు ప్రతి ఇంటింటికి వచ్చినాయి. ఏది ఉచిత కరెంటు కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, అలాగే సిలిండర్ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు 15 సంవత్సరాలు ఒక్కొక్కళ్ళు ఇల్లు లేక ఇబ్బంది పడుతుంటే ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మన రాయికల్నే ఒక రాయికల్ పట్టణంలో ఒక 300 ఇండ్లు అండి కట్టుకుంటున్నారు. ఇవాళ వాళ్ళ ఆనందాన్ని చూస్తుంటే అవధులు లేవు. నిజంగా నాకు ఒక ఇల్లు అవుతుందని ఒక సంతోషం, అన్నా నన్ను ఇల్లు కట్టుకుంటున్నా, తమ్ముడు ఇల్లు కట్టుకుంటా మాకు చెప్తుంటే మేము సొంతం కట్టుకున్నంత ఆనందంగా ఉంది. నిజంగా చెప్తున్నంటే వాళ్ళ పేదవాడి కళలో ఉన్న ఆనందం మనకు అంతకంటే ఎక్కువ కావాలి. అలాంటిది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పథకాలను ప్రవేశపెట్టి ఇవాళ ప్రజల్లోకి వస్తుంది. ఇదే నినాదంతో మన మున్సిపల్లో కూడా ఇదే జెండా ఎగరేసి మన మున్సిపల్ కైవసం చేసుకోవాల్సిందిగా మా కార్యకర్తలకు అలాగే రాయికల్ పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఒకప్పుడు ప్రహ్లాదుడు అన్నట్టు ఇందుగలడు అందు లేడని సందేహం వలదని దేవదేవుడి గురించి మాట్లాడిన మాటలల్లో వీళ్ళు చెప్పేదంతా కాదు. అసలు అభివృద్ధి అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటేనే అభివృద్ధి. ఆయన చేయని పని అనేది ఎక్కడ లేదు. అటువంటి పనిలో నిమగ్నమైన మాకు అండదండలుగా ఉన్న జీవన్ రెడ్డి గారి బర్త్డే అంటే అది మాకు దేవునికి సేవ చేసుకునేంత మంచి రోజు ఈరోజు. అటువంటి రోజున ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం, మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో, పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా వేడుకుంటూ జై జీవనన్న.
एक 25/7 जीवन रेड्डी साहब का जन्मदिन पर राइकल और राइकल म्युनिसिपल और मंडल के पूरे लीडर्स और सरपंच, नए चुने गए सरपंच और वार्ड मेंबर, उप सरपंच, ये जीवन रेड्डी के फेस से जीता गया सो सरपंच और उप सरपंच और वार्ड मेंबर्स है। उसी के साथ साथ जगतियाल और राइकल म्युनिसिपल के अंदर भी जीवन रेड्डी साहब का ही हाथ चलेगा और उनका फेस चलेगा। हम कभी भी अच्छे बुरे वक्त पर एक ही शख्सियत है, वो है जीवन रेड्डी। लीडरों की ऐसे स्टेट में कोई कमी नहीं है, लेकिन जीवन रेड्डी साहब ऐसी शख्सियत है, 2500 घंटे पब्लिक के अंदर अच्छे बुरे में, कोई शादी में, बुरे वक्त में काम आने वाला जीवन रेड्डी साहब है। आज उनके जन्मदिन पर तमाम हम लोग खुशी जाहिर करते हुए जन्मदिन के अवसर पे जीवन रेड्डी साहब अल्लाह से दुआ करते हैं 100 साल उनकी हयाती दे, इस मौका दिए तमाम का शुक्रिया बहुत बहुत। जय कांग्रेस, जय जीवन।